హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనం వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి మీకు కావాల్సినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి మిత్రమా. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెస్ట్ సిరీస్ మన యొక్క యాప్లో అందుబాటులో ఉన్నాయి మిత్రమా. యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ ఇవ్వండి. ఎస్ఏ తెలుగు, ఎస్ఏ బయోకి సంబంధించి, ఎస్జిటి ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి టెస్ట్ సిరీస్ కావాలి అనుకుంటే టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేయండి మిత్రమా. సో అది మీకు అందుబాటులో ఉంటుంది, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. అదేవిధంగా సోషల్కి సంబంధించి, ఎస్జిటి తెలుగు మీడియంకి సంబంధించి T G D S C two thousand twenty five icon పైన క్లిక్ చేయండి, అది మీకు అందుబాటులో ఉంటుంది. దాంతోపాటు మీకు అన్ని రకాల P D F notes, materials, previous question papers కూడా యాప్లో పీడిఎఫ్స్ అండ్ మెటీరియల్స్లో ఉంటాయి. సో అదేవిధంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో క్వాలిటీ పీడిఎఫ్ నోట్స్, మెటీరియల్స్ మీకు ఫ్రీగా అందిస్తున్నాం. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో మన యొక్క లింక్ పిన్ చేసి ఉంది వాట్సాప్ది. అదేవిధంగా ప్లే స్టోర్లో మనకు యాప్ లింక్ కూడా ఉంది. తప్పకుండా యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ అయితే ఇచ్చే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకునే ముందు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న మిత్రులు తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మిత్రులకు, మీ యొక్క బంధువులకు అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్, నిన్న పోస్టు కార్డులతో నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలని సీఎంకు లేఖలైతే రాయడం జరిగింది. సో రాష్ట్రంలో పదవీ విరమణ, తాజాగా పదోన్నతుల వల్ల పెద్ద ఎత్తున ఉపాధ్యాయ ఖాళీలు ఏర్పడినందున వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలని కోరుతూ పలువురు నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు బుధవారం సీఎం రేవంత్ రెడ్డికి లేఖలు రాశారు. హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో సమావేశమైన వందల మంది అభ్యర్థులు పోస్టు కార్డులు రాసి సీఎంకు పంపారు. గత డిఎస్సి తర్వాత ఇప్పటికే రెండు సార్లు టెట్ నిర్వహించారని కూడా వారు గుర్తు చేయడం అయితే జరిగింది. సో చాలా వేకెన్సీస్ ఉన్నాయి. సో ఇక్కడ చాలా వేకెన్సీస్ ప్రతి జిల్లాలో ఏర్పడడం జరిగింది కాబట్టి ఆ యొక్క ఖాళీల్ని డిఎస్సి నోటిఫికేషన్ వేసి భర్తీ చేయాలని అయితే డిమాండ్ చేయడం జరిగింది. అందరూ పోస్టు కార్డుల ద్వారా వారి యొక్క డిమాండ్ని అయితే రాసి పంపడం జరిగింది. తొందరగా వాటిని నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఆ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో టీచర్ ఉద్యోగాలకు సంబంధించి అన్ని ఖాళీలను నింపాలని వారైతే ప్రధానంగా దాంట్లో డిమాండ్ చేయడం జరిగింది. సో ఉన్నటువంటి దాదాపుగా పదివేల కంటే ఎక్కువ ఖాళీలే ఉన్నాయి. సో అన్ని ఖాళీల్ని డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయాలని అయితే డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు అయితే డిమాండ్ చేయడం అయితే జరిగింది మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక్కడ ఉపాధ్యాయుల సర్దుబాటుకు సర్వం సిద్ధమని ఖమ్మం జిల్లాకి సంబంధించి ఒక అప్డేట్ అయితే కనిపిస్తా ఉంది. ఇక్కడ ఖమ్మం జిల్లాలో మొత్తం రెండు వందల తొమ్మిది మందికి ప్రమోషన్ వస్తే ఇప్పటి వరకు చేరింది మాత్రము నూట యాభై ఎనిమిది మంది మాత్రమే వారు జాయిన్ కావడం జరిగింది. అంటే నూట యాభై ఎనిమిది ఎస్జిటి ఖాళీలు అనేటివి ఈ యొక్క ఖమ్మం జిల్లాలో ఏర్పడ్డాయి కాబట్టి సో వాటిని వర్క్ అడ్జస్ట్మెంట్ కింద ప్రజెంట్ అయితే ఈ అకాడమిక్ ఇయర్ కోసం అయితే వర్క్ అడ్జస్ట్మెంట్ చేస్తున్నారు. తర్వాత నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి మళ్ళీ యాజ్ it ఈస్గా ఆ వేకెన్సీస్ ఉంటాయి. సో అవి డిఎస్సిలో చూపించడానికి ఇంకా పాతవి కొత్తవి కలుపుకుంటే ఇంకా ఎక్కువ వేకెన్సీస్ ఉంటాయి. అన్ని వేకెన్సీస్ తోటి మీకు డిఎస్సిలో ఈ యొక్క నోటిఫికేషన్లో ఈ ఖాళీలు అనేటివి చూపించడం అనేది జరుగుతుంది. కాబట్టి దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇప్పటికీ ఈ యొక్క ఖాళీలని ప్రస్తుతానికైతే భర్తీ చేయడం కోసం వర్క్ అడ్జస్ట్మెంట్ అయితే చేస్తున్నారు ఖమ్మం జిల్లాకి సంబంధించి. సో ఖమ్మం జిల్లాలో ప్రజెంట్ ఉన్నటువంటి మొన్న జరిగిన ప్రమోషన్ ద్వారా నూట యాభై ఎనిమిది ఖాళీలు అయితే ఇప్పటికీ ఏర్పడ్డాయి. సో పాతవి కొత్తవి కలుపుకుంటే దాదాపుగా టూ ఫిఫ్టీ ఎబో పోస్టులు మన యొక్క ఖమ్మం జిల్లాలో అయితే ఎస్జిటికి సంబంధించి ఉన్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక్కడ జూనియర్ అధ్యాపకులకు విద్యార్హత ధృవ విద్యార్హత ధృవపత్రాలపై మళ్ళీ ఒకసారి వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు ఆ అధికారులు. మన కాంట్రాక్టులో ఉండి రెగ్యులరేషన్ అయినటువంటి ఆ లెక్చరర్స్ యొక్క మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. టీచర్లుగా కొనసాగేందుకు పదోన్నతులకు టెట్ అనేది తప్పనిసరి. ఐదేండ్లకు మించి సర్వీస్ ఉంటే టెట్ పాస్ అవ్వాల్సిందే, వద్దని అనుకుంటే రాజీనామా చేసి వెళ్ళిపోవాలి. ఐదేళ్లలోపు సర్వీస్ ఉన్న వారికి మినహాయింపు. మైనార్టీ స్కూల్ అంశం విస్తృత ధర్మసనానికి సర్వోన్నత న్యాయస్థానం సంచలన తీర్పు అనే ఒక అంశం అయితే కనిపిస్తూ ఉంది. సో ఇంతకుముందు రెండు వేల పన్నెండు డిఎస్సి నుండి వచ్చిన వాళ్ళందరికీ టెట్ ఉంది. సో దానికంటే ముందు ఎవరైతే డిఎస్సి రాసి టెట్ క్వాలిఫై కాలేదో వారు తప్పకుండా ఆ టెట్ పాస్ అయ్యి ఉండాలి. ఐదు సంవత్సరాల సర్వీస్ కంప్లీట్ అయి ఉంటే తప్పకుండా టెట్ పాస్ కావాలనేది మొత్తం సారాంశము. సో ఇప్పటి నుంచి నిర్వహించే టెట్లో టీచర్స్ కూడా దాదాపుగా రాయబోతున్నారు. సో దాదాపుగా ముప్పై వేల టీచర్స్ మీద ఈ ఎఫెక్ట్ అయితే పడబోతుంది. సో పది ముప్పై వేల మంది టీచర్స్ టెట్ క్వాలిఫై కావాల్సి ఉంది. సో రా నెక్స్ట్ రాబోయే నెక్స్ట్ నవంబర్ డిసెంబర్లో వచ్చే టెట్ నోటిఫికేషన్లో అప్లికేషన్స్ అనేటివి భారీగా పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో కొద్దిగా మీరు కూడా కాన్సన్ట్రేటెడ్గా చదవ ప్రయత్నం చేయండి. నెక్స్ట్ రాబోయే టెట్లో స్కోర్ ఎక్కువ ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది కాబట్టి సో మనం కంటిన్యూ ప్రిపరేషన్లో ఉంటే బెటర్ మిత్రమా. సో యాభై ఒకటి పాఠశాలల్లో బోధకులు ఆయాల నియామకం జగిత్యాల జిల్లాకి సంబంధించి. సో జగిత్యాల జిల్లాలో కొత్తగా మంజూరైన యాభై ఒకటి పూర్వ ప్రాథమిక పాఠశాలలో తాత్కాలిక పద్ధతిలో బోధకులు ఆయాలను నియమించనున్నట్లు డిఓకే రాము ఒక ప్రకటనలో తెలిపారు. బోధకులకు ఇంటర్మీడియట్ చదివిన వారు అర్హులని, ఎనిమిది వేల గౌరవ వేతనం ఉంటుందని, ఆయాలకు ఏడవ తరగతి అర్హత ఉండగా ఆరు వేల వేతనం ఉంటుందన్నారు. విద్యా సంవత్సరంలో పది నెలలకు గౌరవ వేతనం ఉంటుందని, పద్దెనిమిది నుంచి నలభై నాలుగేళ్ల వయసు గల వారు అర్హులని చెప్పారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి ఐదేళ్ల సడలింపు, మాజీ సైనిక ఉద్యోగులకు మూడు సంవత్సరాలు, దివ్యాంగులకు పది సంవత్సరాల సడలింపు ఉందన్నారు. ఆసక్తి గల వారు ఈ నెల ఆరులోగా దరఖాస్తు చేసుకోవాలని చెప్పారు. సో ఇక్కడ డిఓ ఆఫీస్లో వెళ్ళి మీ యొక్క సర్టిఫికేట్ని ఇచ్చే ప్రయత్నం చేయండి ఫస్ట్ అయితే. సో ఇక్కడ ఎక్కడ సబ్మిట్ చేయాలనేది అయితే మెన్షన్ చేయలేదు. జగిత్యాల జిల్లా వారు ఎవరున్నా తప్పకుండా సో ఈ యొక్క అవకాశాన్ని యూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో జగిత్యాల జిల్లాకి సంబంధించిన మీ యొక్క మిత్రులున్న ఈ యొక్క సమాచారాన్ని తెలియజేసే ప్రయత్నం చేయండి. సెప్టెంబర్ ఆరు వరకు అయితే అవకాశం ఉంది. ఈరోజు సెప్టెంబర్ నాలుగు. సో రేపు ఈరో- రేపు ఎల్లుండి టూ డేస్ ఇంకా టైం ఉంది. సో వారికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక డిఎస్సి క్రీడా అక్రమాలపై నేడు లోకాయుక్త విచారణ నిన్న జరగడం జరిగింది. సో రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి ఎస్జిటి స్పోర్ట్స్ నియామకాల్లో షార్ట్స్ విద్యాశాఖ అధికారులు అధికారుల దుర్వినియోగానికి పాల్పడ్డారని భూపాలపల్లి జిల్లాకు చెందిన సామాజికవేత్త తిరుపతి తొంభై పేజీలతో అప్పటి విద్యాశాఖ డైరెక్టర్ నరసింహారెడ్డిపై అదనపు డైరెక్టర్ లింగయ్య, క్రీడాశాఖ వీసీఎండి Soni Baladevi, deputy director Ravinder, short chairman శివసా శివసేనారెడ్డి మొత్తం ఐదుగురిపై లోకాయుక్త కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. జీవో డెబ్బై నాలుగు వ్యతిరేకంగా జాతీయ క్రీడాకారులను పక్కన పెట్టి అక్రమంగా జిల్లా రాష్ట్ర క్రీడా ఒక క్రీడాకారులకు ఉద్యోగాలు కట్టబెట్టారని, నకిలీ స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ విద్యార్థులు అభ్యర్థులకు ఉద్యోగాలు కల్పిస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని ఫిర్యాదు చేశారు. సమర్పించిన లోకాయుక్త పూర్తి రిపోర్టుతో హాజరు కావాలని అధికారులకు ఆర్డర్ అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి స్పోర్ట్స్ కోటా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు స్పోర్ట్స్ కోటాలో చాలా అక్రమాలు జరిగాయి. ఫస్ట్ నుంటే చెప్తా ఉన్నారు, వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. సో న్యాయమైన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో తొందరగా వారికి అపాయింట్మెంట్స్ ఇవ్వాలి. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. దాదాపుగా డిఎస్సి రిక్రూట్మెంట్ జరిగి వన్ ఇయర్ కూడా కంప్లీట్ అవుతుంది. వారికి ఇంకా కరెక్ట్ ఉన్నటువంటి న్యాయపరంగా ఉన్నటువంటి అభ్యర్థులకు ఇవ్వ ఇవ్వకుండా వాళ్ళు ఇంకా వెయిట్ చేస్తున్నారు. సో ఆ న్యాయంగా ఉన్నటువంటి సర్టిఫికేట్స్ కరెక్ట్ ఉన్న వారికి తొందరగా అపాయింట్మెంట్స్ ఇవ్వాలని ఆ, కోరుకున్నారు. కోర్టు కూడా వారికి చెప్పడం కూడా జరిగింది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక నెల నెల టీచర్లకు ప్రమోషన్, పాత విధానంపై స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ల సమాలోచనలు, త్వరలోనే సర్కార్కు ప్రపోజల్స్ అయితే పంపబోతున్నారు. కొత్తగా ఇంతకుముందు కూడా ప్రతి నెల ఎవరికి ప్రమోషన్ వస్తే వాళ్ళకి ప్రమోషన్ ఇస్తూ ఉండేవారు. ఎస్జిటి నుండి స్కూల్ అసిస్టెంట్, స్కూల్ అసిస్టెంట్ నుండి పీజీహెచ్ఎం. తర్వాత అది మొత్తానికి తగ్గి లేకుండా పోయింది. తర్వాత ఎనిమిది సంవత్సరాల తర్వాత మొన్న ప్రమోషన్స్ అయిన జరిగి ట్రాన్స్ఫర్ జరిగాయి. మళ్ళీ రీసెంట్గా మళ్ళీ ప్రమోషన్ జరిగాయి. మళ్ళీ ప్రతి నెల ఎవరు ఎలిజిబుల్ ఉంటే వారికి ప్రమోషన్స్ అయితే కంటిన్యూ చేయడం కోసము మన యొక్క ప్రభుత్వానికి విద్యాశాఖ అధికారులు అయితే ప్రతిపాదనలు అయితే పంపడం జరిగింది. దాన్ని గమనించండి. ఇక నెక్స్ట్ ఇక నూట పద్దెనిమిది ఏపీపీ పోస్టులకు నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ సంబంధించిన పోస్టులు అది ఆ యొక్క అందుబాటులో ఉన్నటువంటి లాయర్లకు అయితే ఇచ్చేది. దాన్ని సం- గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇంకే అప్డేట్స్ ఉన్నా నీకు మీకు నేను ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాను. మీరు తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. Thank you, thank you so much.